కోసం వారు పాటుపడినారు. మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఆ జిల్లా కలెక్టర్ను అతని సీట్లోనే పట్టుకొని పరపర ఆయన పొట్ట పీకి ఆ పేగులు తీసి మెడలో వేసుకున్నారు. ఆ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి శిరస్సును కోసేసి కోట గుమ్మం మీద దాదాపు 30 సంవత్సరాలు భయభ్రాంతులు చేయడానికి వేలాడదీస్తారు. ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి దేశంలో ప్రజానీకానికంతా తెలపడం కోసం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఒక బృహత్తరమైన కార్యాన్ని చేపట్టింది. వీళ్ళందరూ తమ జీవితాలనే మొత్తంగా దేశమాత సేవలో ఇచ్చారు. మనం ఇప్పుడు వాళ్ళు చేసిన సేవలకు మనం ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా ఉన్నాం. అయితే మనం కూడా ఒక్కరోజు 24 గంటలు దేశానికి, 24 గంటలు దేశానికి, 24 గంటలు దేశం కోసం ప్రతి ఒక్క పల్లెకు వెళదాం. ప్రతి ఒక్క పల్లెకు వెళ్ళి ఆ పల్లెలో మనకి ఇచ్చినటువంటి సాహిత్యాన్ని, స్టిక్కర్ను వాళ్ళకి అందజేస్తాం. అందజేసి ఈ దేశ నాయకుల గురించి వాళ్ళకి చెప్తాం, వాళ్ళ త్యాగాల గురించి చెప్తాం. మరి దేశం వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా ఉండడానికి మనమంతా కలిసి కట్టుగా ఐకమత్యంగా ఉండాలి అని పల్లె పల్లెకు వెళ్ళి చెప్తాం. దీంట్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేశం కోసం 24 గంటలు, దేశం కోసం 24 గంటలు, దేశం కోసం 24 గంటలు అనే కార్యక్రమాన్ని చేపట్టింది. రేపు శనివారం రాత్రి 10 గంటల నుంచి మరుసటి రోజు ఆదివారం 10 గంటల వరకు, అంటే 24 గంటల పాటు ప్రతి ఒక్క దేశభక్తుడు కూడా పల్లెలకు వెళ్ళాలి. పల్లెలకు వెళ్ళి ఆ పల్లెల్లో ఉన్న వాళ్ళ ప్రజానీకానికి ఈ దేశ నాయకుల గురించి చెప్పాలి, ఒక స్టిక్కర్ అందజేయాలి.